అమెరికాలో నూతన అధ్యక్షుడిగా ట్రంప్ గెలిచిన తర్వాత టెస్లా అధినేత ఎలాన్ మస్క్ పేరు ఓ రేంజ్లో మారుమోగుతోంది. తన గెలుపులో మస్క్దే కీలక పాత్ర అని ట్రంప్ స్వయంగా ప్రకటించడమే ఇందుకు కారణం. ఇదే టైంలో మస్క్కు సంబంధించి ఓ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. యాపిల్కు గట్టి పోటీ ఇవ్వనుంది టెస్లా. ఎలాన్ మస్క్ ఈ ఏడాది చివరిలో టెస్లా పై మొబైల్ ఫోన్ లాంచ్ చేస్తున్నాడు. ఎందులోనూ లేని రెండు ఫీచర్లు ఈ ఫోన్లో ఉండనున్నాయి. ఈ మొబైల్కు ఛార్జింగ్ అవసరమే లేదు. ఇది సూర్యకాంతితో ఆటోమేటిక్గా ఛార్జ్ అవుతుంది. ఇది మీ జేబులో ఉన్నా కూడా ఛార్జ్ అవుతూనే ఉంటుంది అంటూ ఓ మెసేజ్ సోషల్ మీడియాలో ఇటీవల చక్కర్లు కొడుతుంది. ఇంకా ఆ మొబైల్ స్పెషాలిటీ ఏమిటంటే దానికి అసలు ఇంటర్నెట్ కనెక్షన్ అవసరమే లేదని, అది టెస్లా ఇంటర్నెట్ స్టార్లింక్ ఉపగ్రహంతో పనిచేస్తుందని తెలుస్తుంది. మీరు ఎక్కడ ఉన్నా, ఆఖరికి చంద్రునిపైన ఉన్నా కూడా ఈ మొబైల్ ఇంటర్నెట్ పనిచేస్తూనే ఉంటుందని అంటున్నారు. అంటే సిగ్నల్ సమస్య ఉండదన్నమాట. సో ఫోన్, డేటా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాయి అంటూ ఊరిస్తున్నారు. అయితే ఇలాంటి వార్తలు గత కొన్ని రోజుల నుంచి వినబడుతూనే ఉన్నాయి. అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్లుగా ఉందంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఎలాన్ మస్క్ ఈ మధ్య ఫిలడెల్ఫియాలో మొబైల్ వార్తల్ని కొట్టిపారేశాడు. తను క్లియర్గానే చెప్పాడు, అలాంటి ఫోన్లను మేము చేయలేమని కాదు, కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు, మా ఆలోచనల్లో అది లేదు, మా ప్రయారిటీలో కూడా అది లేదు అని క్లారిటీ కూడా ఇచ్చేశాడు. ఒకవేళ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫోన్ మార్కెట్లోకి వస్తామంటూ హింట్ కూడా ఇచ్చాడు. అయితే కొత్తగా ఇప్పటికిప్పుడు మొబైల్ ఫోన్ల మార్కెట్లోకి అడుగుపెట్టే ఆలోచన లేదు, అవసరమే లేదు అనేది ఫైనల్ సమాధానం. అయినా టెస్లా ఫోన్పై పోస్టులు కనిపిస్తూనే ఉన్నాయి. అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న ఫీచర్లను చూస్తే మాత్రం ఆశ కలగక మానదు. అదే ఆశతో ఇలాంటి పోస్టులు సృష్టిస్తున్నారేమో అనిపిస్తుంది. నిజంగా మొబైల్ ఫోన్లో అలాంటి ఫీచర్లు సాధ్యమేనా అనే చర్చ కూడా మొదలైంది. సూర్యరశ్మి ద్వారా మొబైల్ ఛార్జ్ చేసుకోవడం అనేది ప్రయోగాలు చేస్తే పెద్ద కష్టమేమి కాదనేది మరికొందరి వాదన. టెక్నాలజీని ఓ ఆట ఆడేసుకునే మస్క్ టీముకు అసాధ్యమేమి కాకపోవచ్చు అంటున్నారు నిపుణులు. మస్క్ కంపెనీ నుంచి చీఫ్ అండ్ ఫాస్ట్ బ్రాడ్బ్యాండ్తో మొబైల్స్ వస్తే మాత్రం మంచి ఆదరణ ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. చంద్రుడి మీద ఉన్నా అంగారకుడి మీద ఉన్నా సిగ్నల్ సమస్య ఉండదు అనేది మరో ప్రచారం. ఇది కొంత అతిశయోక్తి అని అనిపించవచ్చు. అయితే ఎట్లాగో ఒకవేళ నిజంగానే స్టార్లింక్తో అనుసంధానమైతే మాత్రం అది అసాధ్యము కాకపోవచ్చు. కానీ అక్కడ వాడేవాడు ఎవరు అనేదే అసలు సమస్య.